Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడుల సాధన లక్ష్యంగా ఆస్ట్రేలియా ఎంబసీ ఆహ్వానం మేరకు రాష్ట్ర IT శాఖ మంత్రి nara lokesh గారు ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్నారు. లోకేష్ గారి పర్యటనకు ప్రవాసాంధ్రుల నుంచి మంచి స్పందన వచ్చింది. వాళ్ళంతా కూడా చాలా ఘనంగా ఆహ్వానించారు ఆయన్ని, మంచి స్వాగతం పలికారు. లోకేష్ గారితో ఇంటరాక్ట్ అయ్యారు. సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో తెలుగు వాళ్ళతో సమావేశమయ్యారు. లోకేష్ని కలిసిన కొంతమంది ప్రవాసాంధ్రులు ఆస్ట్రేలియా నుంచి విజయవాడకు ఎయిర్ కనెక్టివిటీ గురించి అడిగారు. ఆస్ట్రేలియా నుంచి విజయవాడ రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంది, విజయవాడకు అంతర్జాతీయ సర్వీసులు లేవు, హైదరాబాద్లో దిగి రావాల్సి వస్తుంది, దూరం అయిపోతుంది, 5-6 గంటలు జర్నీ చేయాల్సి వస్తుంది, చాలా శ్రమగా ఉంటుంది. లేదంటే చెన్నైలో దిగాలి, బెంగళూరులో దిగాలి. విజయవాడలో అయితే స్టేట్కి సెంటర్ పాయింట్ కాబట్టి మాకు కొంచెం సులువుగా సౌలభ్యంగా ఉంటుంది. కాబట్టి విజయవాడ ఎయిర్పోర్ట్కి ఆస్ట్రేలియా నుంచి కనెక్టింగ్ ఫ్లైట్స్ వేయాలని చెప్పి అడిగారు. ఆస్ట్రేలియా నుంచి సొంత ప్రాంతాలకు రావాలంటే ప్రతిసారి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. 10 ఏళ్ళు అయిపోయింది, 11 ఏళ్ళు అయిపోయింది రాష్ట్రం విడిపోయి, ఇంకా హైదరాబాద్లో దిగి రావటం, బెంగళూరులో దిగి రావటం ఏంటి, రాష్ట్ర రాజధానికి కనెక్టివిటీ ఉండాలి కదా అని అడిగారు. ఎందుకంటే వాళ్ళు అక్కడి నుంచి రావాలంటే 7-8 గంటలు ప్రయాణం చేయాలి, ఆ తర్వాత మళ్ళీ ఇంకో 5-6 గంటలు హైదరాబాద్ నుంచి అయినా చెన్నై నుంచి అయినా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అది ఇబ్బందిగా ఉంటుంది. వీళ్ళకైతే 7-8 గంటలు, అమెరికా నుంచి వచ్చేవాళ్ళు అయితే 20 గంటలు 24 గంటల పైన ప్రయాణం చేయాలి. యూరోప్ గల్ఫ్ దేశాల నుంచి వచ్చే వాళ్ళకి కూడా ఇదే రకమైన సమస్య ఉంది. దీని మీద గతంలో నేను 2-3 వీడియోలు కూడా చేశాను. విజయవాడ కనెక్టివిటీ, ఎయిర్ కనెక్టివిటీ లేదు, దాని మూలంగా బయట నుంచి వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి. ఇక్కడ నుంచి వెళ్ళేవాళ్ళు కూడా ఉంటారు. ఇంటర్నేషనల్ కనెక్టివిటీ ఉంటే అందరికీ సౌకర్యంగా ఉంటుంది. విభజన జరిగి 11 ఏళ్ళు అయిపోతుంది, 2 ప్రభుత్వాలు మారినాయి, ఇప్పుడు మూడో ప్రభుత్వం అయినా కూడా రాజధానికి సరైన ఫ్లైట్ సౌకర్యం లేదు. విజయవాడ ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కావాలని వీళ్ళు nara lokesh గారిని అడిగారు. ఆయన ఏం చెప్పారంటే, ఎయిర్ ఇండియాతో మాట్లాడాలి, సీట్ల షేరింగ్ విషయం అవి మాట్లాడాలి, రామ్మోహన్ నాయుడుతో డిస్కస్ చేస్తున్నాం, ఇంకా బయలేటరల్ అగ్రిమెంట్స్ ఇలాంటివన్నీ ఉంటాయని చెప్పారు. చెప్పిన తర్వాత ఆయన ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, భోగాపురం ఎయిర్పోర్ట్కి గ్లోబల్ కనెక్టివిటీ ఇస్తున్నాం కదా, బాగా సరిపోతుంది కదా అన్నట్టు మాట్లాడారు. అది సరిపోదు. భోగాపురం ఆ చివర ఉంటుంది రాష్ట్రానికి. రాష్ట్రానికి నడిబొడ్డునున్న రాజధాని ఉండాలని అమరావతిలో రాజధాని పెట్టారు, అందరికి అందుబాటులో ఉండాలని. మరి విమాన సర్వీసులు కూడా అందరికి అందుబాటులో ఉన్న ప్రాంతానికి ఎక్కువ కనెక్టివిటీ ఇవ్వాలి. విశాఖపట్నానికి కనెక్టివిటీ ఇస్తామంటే ఓకే, మంచిదే, ఇవ్వండి. కానీ అక్కడ ఎంతమందికి ఉపయోగపడుతుంది, అక్కడ ఎన్ని జిల్లాలకు ఉపయోగపడుతుంది, విజయవాడలో అయితే ఎన్ని జిల్లాలకు ఉపయోగపడుతుంది అనేది కూడా ఆలోచించాలి. అక్కడ లోకేష్ గారిని ఈ విషయం, ఈ సమస్య ప్రస్తావించిన వాళ్ళలో ఎక్కువ మంది గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల వాళ్ళు.
వీళ్ళందరికీ సమస్య ఉంది. పశ్చిమ గోదావరి నుంచి నెల్లూరు దాకా భోగాపురం కంటే వాళ్ళకి శంషాబాద్ దగ్గర, హైదరాబాద్ దగ్గర, 5-6 గంటల్లో హైదరాబాద్ వెళ్ళిపోతారు. భోగాపురం వెళ్ళాలంటే భోగాపురం విశాఖపట్నానికి పైన ఇంకో 45 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విజయనగరం జిల్లాలో ఉంది భోగాపురం. భోగాపురంలో దిగి రావాలంటే ఇంకా ఎక్కువ సమయం పడుతుంది. ప్రాబ్లం అది కదా, ఆ ప్రాబ్లం గురించి అడిగారు. ఇప్పుడు విశాఖ నగరం పెరుగుదల దృష్ట్యా భోగాపురానికి ఇంటర్నేషనల్ కనెక్టివిటీ ఉండాలి, వద్దని ఎవరు అనరు. కాకపోతే అక్కడ కనెక్టివిటీ ఉంటే ఉత్తరాంధ్రలో 3 జిల్లాలకు మాత్రమే ఉపయోగపడుతుంది. ఇంకా కొద్దిగా సగం తూర్పుగోదావరి జిల్లా వాళ్ళకి మాత్రం సౌకర్యంగా ఉంటుంది. చెప్పాలంటే ఒరిస్సా వాళ్ళకి అందుబాటులో ఉంటుంది బాగా, కానీ మూడొంతులు ఏపీకి అందుబాటులో ఉండదు. మిగతా ప్రాంతాలకి ఆ భోగాపురం చాలా దూరంగా ఉంటుంది కాబట్టి ఎక్కువ మందికి సౌకర్యంగా ఉండదు. అందుకే రాజధానిలో విజయవాడ విమానాశ్రయాన్ని డెవలప్ చేయాలని, అంతర్జాతీయ సర్వీసులు నడపాలని గత కొన్నేళ్లుగా ఎన్ఆర్ఐలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇద్దరు విమానయాన శాఖ మంత్రులు తెలుగుదేశం పార్టీ వాళ్లే. 2014-18 మధ్యలో అప్పుడు ఎన్డీఏ అధికారంలో ఉన్నప్పుడు అశోక్ గజపతిరాజు గారు విమానయాన మంత్రిగా ఉన్నారు. ఇప్పుడేమో రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. అయినా కూడా ఈ డిమాండ్ నెరవేరలా. సరే, జగన్ 5 ఏళ్ళు ఉన్నాడు, ఆయన డిమాండ్ చేయాల్సిన పని లేదు, పట్టించుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే ఎలాగో చేయడు. కానీ ఇక్కడ మాత్రం తెలుగుదేశం నుంచి ఇద్దరు విమానయాన శాఖ మంత్రులు ఉన్నారు, అయినా కానీ పని అవ్వలేదు. పైగా ఇప్పుడు ఈ విజయవాడ విమానాశ్రయాన్ని అప్గ్రేడ్ చేస్తారు, కొత్త టెర్మినల్ నిర్మిస్తున్నారు. ఆ టెర్మినల్ నిర్మాణం కూడా నత్తనడకన సాగుతూ ఉంది. వైసీపీ టైంలో అసలు పనులు జరగలేదు. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత కొంచెం స్పీడ్ అయినాయి. రామ్మోహన్ నాయుడు గారు 2025 జూన్ నాటికి విమానాశ్రయాన్ని అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు. 2026 జూన్ నాటికేమో భోగాపురం ఎయిర్పోర్ట్ని అందుబాటులోకి తీసుకొస్తా అన్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్ ఏమో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు, జిఎంఆర్ వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు స్పీడ్గా నిర్మాణం చేస్తున్నారు. ఇక్కడ విజయవాడ మాత్రం ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళ ద్వారా నిర్మాణం జరుగుతుంది. ఈ పనులు నత్తనడక నడుస్తున్నాయి. 2026 జూన్ నాటికి కూడా ఇది పూర్తి అవుతుందా లేదా అనేది ఒక డౌట్. ఇక్కడ ఈ విమానాశ్రయం ఎన్ఆర్ఐల కోసం కాదు, ఎన్ఆర్ఐలనే కాదు, ఇక్కడ రాజధాని ఉంది. ఇక్కడికి వచ్చే అధికారులు, వివిధ దేశాల ప్రతినిధులకు కూడా విజయవాడ విమానాశ్రయమే దిక్కు. దీని డెవలప్మెంట్ విషయంలో ప్రభుత్వం సీతకన్ను వేసింది అనుకోవాలి. అటు ఇటు మేబీ ఇంకో డౌట్ కూడా వస్తుంది. అదేంటంటే ఇప్పుడు వైజాగ్లో జిఎంఆర్ వాళ్ళు ప్రైవేట్ రంగంలో ఎయిర్పోర్ట్ నిర్మిస్తున్నారు, ఈ హైదరాబాద్లో ఉన్నది కూడా వాళ్ళ ఎయిర్పోర్టే. అటు ఇటు రెండు పక్కల జిఎంఆర్ వాళ్ళ ఎయిర్పోర్ట్లు ఉన్నాయి కాబట్టి మధ్యలో విజయవాడని డెవలప్ చేస్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, ఆ సంస్థకు నష్టం వస్తుందనే ఆలోచనతో ఏలిన వారు ఉన్నారేమో అన్న అనుమానాలు కూడా వస్తున్నాయి. జిఎంఆర్ కోసం విజయవాడని నిర్లక్ష్యం చేస్తే విజయవాడ ఎయిర్పోర్ట్ని ఇబ్బంది పడేది ప్రజలు. విజయవాడకు అంతర్జాతీయ సర్వీసులు కనుక వస్తే తెలంగాణలో ఖమ్మం జిల్లా, పార్ట్ ఆఫ్ నల్గొండ, కోదాడ, హుజూర్ నగర్ ప్రాంతాల వాళ్ళు, అలాగే రాజమండ్రి నుంచి నెల్లూరు దాకా వీళ్ళందరికీ కూడా విజయవాడ విమానాశ్రయం సౌలభ్యంగా ఉంటుంది, దగ్గరగా ఉంటుంది కాబట్టి ప్రయాణానికి ఈజీగా ఉంటుంది. అమరావతి బెంగళూరు ఎక్స్ప్రెస్ హైవే కనుక పూర్తయితే కడప జిల్లాలో ఉత్తర ప్రాంతాలు, నంద్యాల ప్రాంతం వాళ్ళకు కూడా విజయవాడ ఎయిర్పోర్ట్ దగ్గర అవుతుంది.
అమెరికాలో, ఆస్ట్రేలియాలో, యూరోప్ దేశాల్లో, అలాగే గల్ఫ్ దేశాల్లో ఈ మధ్యాంధ్ర ప్రాంతం వాళ్ళు, పార్ట్ ఆఫ్ రాయలసీమ ప్రాంతం వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కువైట్లో దాదాపు 2 లక్షల మంది తిరుపతి, రాజంపేట, రాయచోటి ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎప్పటి నుంచో తిరుపతి నుంచి గల్ఫ్కి ఒక ఫ్లైట్ వేయండి అని అడుగుతున్నారు. అలాగే దుబాయ్లో 4 లక్షల మంది ఆంధ్రులు ఉన్నారు. ఎక్కువ మంది మధ్యాంధ్ర ప్రాంతం వాళ్ళు. వీళ్ళల్లో వీళ్ళు చాలా కాలంగా అడుగుతున్నారు, విజయవాడ దుబాయ్ సర్వీస్ ఒకటి నడపండి అని చెప్పి అడుగుతున్నారు. దాని గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కూడా పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారనేది వీళ్ళ భావన. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఎలాగ చేయరు, పట్టించుకోరు, మీరు పట్టించుకోవాలి కదా అని వీళ్ళు అడుగుతున్నారు. ఒక గోదావరి జిల్లాల నుంచే రోజుకి 8 బస్సులు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్తుంటాయి. వీళ్ళంతా కూడా గల్ఫ్కి వెళ్ళేవాళ్ళు ఎక్కువ మంది, కొంతమంది అమెరికా అట్లా వెళ్ళేవాళ్ళు కూడా ఉంటారు. ఈ గల్ఫ్లో ఈ ప్రాంతం నుంచి పనిచేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. గోదావరి జిల్లాల నుంచి మెయిడ్స్గా ఎక్కువ వెళ్తుంటారు. అలాగే గుంటూరు, కృష్ణా జిల్లాల నుంచి కూడా రోజుకు 10కి పై సర్వీసులు 10కి పైనే ఉంటాయి, శంషాబాద్కి వెళ్తూ ఉంటాయి ఆర్టీసీ సర్వీసులు. సో ఇప్పుడు విజయవాడ నుంచి ఏ దుబాయ్కో లేదా వేరే గల్ఫ్ దేశానికో ఫ్లైట్ వేస్తే అక్కడి నుంచి కనెక్టింగ్ ఫ్లైట్ ద్వారా గల్ఫ్కి వెళ్ళొచ్చు. అలాగే కనెక్టింగ్ ఫ్లైట్ ద్వారా అమెరికాకి, యూరోప్కి వెళ్ళే వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. లోకేష్ గారు చెప్పినట్టు భోగాపురానికి గ్లోబల్ కనెక్టివిటీ ఇచ్చినా ఇవే శంషాబాద్కి వెళ్ళే బస్సులు విశాఖపట్నానికి వెళ్ళవు. కారణం ఏంటంటే విశాఖపట్నం భోగాపురం కంటే శంషాబాద్ దగ్గర వీళ్ళకి, కాబట్టి శంషాబాదే వెళ్తారు. ప్రకాశం, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళకి శంషాబాద్ దగ్గర, మిగతా రాయలసీమ ప్రాంతాల వాళ్ళకి కూడా శంషాబాదే దగ్గర అవుతుంది. బహుశా మరి విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు దీని మీద ఎంతవరకు దృష్టి పెట్టారో లేదో తెలియదు. ప్రవాసాంధ్రులంతా కూడా ఆంధ్రప్రదేశ్ రావాలి, P4 కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలి, దత్తత తీసుకోవాలి, డెవలప్ చేయాలని ముఖ్యమంత్రి గారు పదే పదే అడుగుతున్నారు. మేము ఎక్కడ దిగి ఎక్కడికి రావాలని ఒక ఎన్ఆర్ఐ నాతో అన్నారు. ఎన్నో ఏళ్ళుగా మేము అడుగుతున్నాం, ఒక సర్వీస్ వేయండి, దుబాయ్కి ఒకటి, సింగపూర్కి ఒకటి వేస్తే సింగపూర్కి వేశారు, దానికి కనెక్టింగ్ లేదంటున్నారు ఆస్ట్రేలియాకి. ఇండిగో వాళ్ళ ఫ్లైట్కి ఆస్ట్రేలియాకి కనెక్టింగ్ ఫ్లైట్ సౌకర్యం లేదంటున్నారు. అది కూడా చూడాలి, దాని గురించి కూడా ఆలోచించాలి. సో ఇప్పుడు వీళ్ళు అనేది ఏంటంటే, మేము ఎన్నో ఏళ్ళ నుంచి ఫ్లైట్లు ఏమని అడుగుతున్నాం, దాని గురించి ఎవరు పట్టించుకోరు, కానీ ఆంధ్రప్రదేశ్ను ఉద్ధరించడానికి మాత్రం మేము హైదరాబాద్లో దిగి హైదరాబాద్ నుంచి ఒక 5-6 గంటలు ప్రయాణం చేసి రావాలా, మాకు ఉండేదే తక్కువ సెలవులు, ప్రయాణానికి 2 రోజులు వేస్ట్ అవుతాయి, వెళ్ళే రోజు వచ్చే రోజు ఇవన్నీ కూడా హైదరాబాద్ దాకా ప్రయాణాలు ఇవన్నీను. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి రాష్ట్రానికి మధ్యలో ఉన్న విజయవాడ విమానాశ్రయం మీద దృష్టి పెడితే ఎక్కువ మందికి ప్రయోజనం ఉంటుందని చెప్పి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. నారా లోకేష్ గారు కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఇప్పుడు భోగాపురం డెవలప్ చేయడం మంచిదే, దానికి ఎవరు వ్యతిరేకం కాదు, డెవలప్ చేయండి, బ్రహ్మాండంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ సర్వీసులు నడపండి. కానీ దానికంటే ఎక్కువ మంది ఆంధ్రులకు ఉపయోగపడేది విజయవాడ ఎయిర్పోర్ట్ అన్న సంగతి గ్రహించాలి. దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవాలి. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అమెరికా నుంచి, దుబాయ్ నుంచి, గల్ఫ్ దేశాల నుంచి వందల మంది ఫ్లైట్లో వచ్చారు. వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయడానికి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది, 90% తెలుగుదేశం పార్టీకి ఓటేయడానికి వచ్చిన వాళ్ళు.
వీళ్ళు హైదరాబాదు, మద్రాసు, చెన్నై విమానాశ్రయాల్లో దిగి రోడ్డు మార్గం ద్వారా ఆంధ్రప్రదేశ్కి వచ్చారు.
అండి, మాది కృష్ణా జిల్లా ఘంటసాల గ్రామం, మాది అవనిగడ్డ నియోజకవర్గం. నేను దుబాయ్లో బిజినెస్ చేస్తూ ఉంటాను. లాస్ట్ 2019 ఎలక్షన్ కూడా నేను ఆ ఒక్కరోజు కోసం ఓటేసి వెళ్ళాను. ఈసారి మా ఓటు మరింత అవసరం అనిపించి నేను ఈరోజు ఓటేయడానికి దుబాయ్ నుంచి ఇప్పుడే వచ్చాం. మాది అవనిగడ్డ కాన్స్టిట్యున్సీ. జనసేన తరఫున మండలి బుద్ధప్రసాద్ గారు, అలాగే వల్లభనేని బాలశౌరి గారు పోటీ చేస్తున్నారు. సో సామాజిక బాధ్యతతో మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మేము భాగస్వాములు అవ్వాలని ఆ కోరికతో, ఆ బాధ్యతతో మేము ఓటేయడానికి వచ్చాము. సో మాతో పాటు మిత్రులంతా కూడా షార్జా, దుబాయ్, అబుదాబిలో నివసించే వాళ్ళంతా కూడా ఈ ఫ్లైట్ లో దాదాపు 100 మందికి పైగా కేవలం ఓటు వేయడం కోసమే వచ్చారండి వాళ్ళ.
ఇప్పుడు విజయవాడ కనుక ఈ మూడేళ్లలో వీళ్ళకి కనెక్టింగ్ ఫ్లైట్ సౌకర్యాలు ఏర్పాటు చేయకపోతే ఈసారి ఎన్నికలకి ఓటు వేయడానికి వచ్చేది కూడా లేదని చెప్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi Channel.